ఒకరు లండన్ పోయిర్రు, ఇంకొకరు అమెరికా పోయిర్రు, కొంతమంది పట్నం వచ్చిర్రు. ఇంటి లాదులతోని కలిసి ఇంటి పట్టునే ఉంటుర్రు. ఓట్ల పండుగ అట్లా ఒడిసిందో లేదో ఇక లీడర్లంతా చల్లబడ్డారు. తాపకోసారి మైకుల ముంగట్టుకొచ్చి దుబ్బెత్తి పోసేటోళ్ళు సైలెంట్గా ఉంటున్నారు. అయితే అట్లిట్లా ఇక జాతకాలు బయటపడే రోజు దగ్గర పడుతున్నది. జూన్ 4వ తారీఖు ముంచుకొస్తున్నది. అందుకే నెమ్మలంగా మళ్ళా ఇంటికి చేరే ఇగ్రం చేస్తుర్రట. మరి ఇక ఎవరెవళ్ళు ఎటెట్టున్నారు, ఎప్పుడెప్పుడు వస్తుర్రు అరుసుకొని వద్దాం పారోసారి.
ఓట్ల కొరకు మీటింగుల మీద మీటింగులు పెట్టుకుంటా పడిపడని పార్టీలను జాపించుకుంటా పబ్లిక్ల జోరుగా తిరిగిరు ఏపీ లీడర్లు. అట్ట ఓట్లు ఓడుసుడే ఆలస్యం, ఒకలెనక ఒకలన్నట్టే అందరికందరు గాలి మోటార్లు ఎక్కారు, విదేశాల బాట పట్టిర్రు. ఇన్నొద్దులు విదేశాల పొంటి తిరిగిన లీడర్లంతా ఇప్పుడు ఫలితాలకు గడియలు దగ్గర పడుతుండుతోని మళ్ళా యూటర్లు తీసుకొని సొంత ఇండ్లకు చేరేటందుకు ఉపాయాలు కడుతున్నారు. ఆగో అయితేనే ఓట్ల ముంగట సిద్ధం సిద్ధం అనుకుంటా ఏపీల పబ్లిక్ అందరినీ యుద్ధానికి సిద్ధం చేసినట్టే తిరుక్కుంటా మీటింగుల మీద మీటింగులు పెట్టి ముచ్చట్లు చెప్పిన సీఎం జగన్ సారు ఓట్లు ఓడవంగానే గాలి మోటారెక్కి లండన్ కు పోయిన ముచ్చట అందరికి ఎరుకున్నదే కదా. ఆగో అట్ట ఇప్పుడు లండన్, స్విట్జర్లాండ్, ఫ్రాన్స్ దేశాలు పట్టుకుని తిరిగిన సీఎం సారు ఈ నెల 31వ తారీఖు నాడు తాడేపల్లిలున్న వాళ్ళ సొంత ఇంటికి వస్తాడట. ఇగిటు సైకిల్ పార్టీ పెబ్బ చంద్రాలు సారు కూడా ఓట్లు ఓడుచుడే ఆలస్యం గాలి మోటారెక్కి అమెరికాలో దిగిండు. ఇగిటు ఓట్ల జాతకాలు తెలిసేటందుకు ముహూర్తం దగ్గర దగ్గరికి ఒత్తుకొచ్చుడుతోని ఆయన కూడా బుధారం నాడు హైదరాబాద్కు వస్తాడట. అటెంక 1వ తారీఖు నాడు అమరావతికి వచ్చి అక్కడికేంచే ఓట్ల ఫలితాలు ఎట్టెట్టుంటాయి ఏంది అనేటిదంతా చూస్తారట 4వ తారీఖు నాడు. ఇగిటు ఓట్లు ఓడిసిపోయినాక గిలాస పార్టీ పెబ్బ పవనాలు సారు సుత సినిమాల షూటింగ్ల కని పోయిండు. అటుకెంచి ఆయన కూడా 1వ తారీఖు నాడు అమరావతికే వస్తాడట. ఇటు పువ్వు పార్టీ పెబ్బ పురంధేశ్వరి మేడం కూడా 3వ తారీఖు నాడు రాజమండ్రికి వస్తుందట. ఆడికెంచే ఓట్ల ఫలితాలను చూస్తుందట. ఇక అటు ఓట్లు ఓడవంగానే అమెరికాకు పోయిన షెయి పార్టీ పెబ్బ షర్మిలక్క కూడా 3వ తారీఖు నాడు కడపకు వస్తుందట. గిట్లా ఓట్లకు ప్రచారాలు అయిన ఇన్ని రోజులు కాళ్లకు గిరికలు కట్టుకున్నట్టే తిరిగిన లీడర్లు ఓట్లు ఓడిసినాక రెస్ట్ మూడ్లకు పోయిర్రు. నాలుగొద్దులు నిమ్మలబడి ఇప్పుడు ఓట్ల ఫలితాలు అనేటాళ్లకు ఒకలెనక ఒకలన్నట్టే యూటర్లు తీసుకొని ఎవరి తావులకు అల్లు చేరుకుంటున్నారు. మరి చూడాలే 4వ తారీఖు నాడు రాజెవలైతారు బంటెవలైతారు అనేదిగా.